నేను మీ ఉత్తమ్ Viswa Prime ఛానల్. మనం అక్షయ తృతీయ గురించి మాట్లాడుకుంటున్నాం. అక్షయ తృతీయ అంటే అన్ని పండగల్లో ఒక గొప్ప పండగగా కూడా హిందువులు అక్షయ తృతీయను భావిస్తారు. ఎందుకు అనగా అక్షయ అనగా తరగనిది అని, తృతీయ అంటే ఆ రోజు అని, తరగనటువంటి రోజు అంటే అక్షయ తృతీయ రోజు ఏదన్నా వస్తువుని మనం తెచ్చుకుంటే, అంటే వస్తువు అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా వస్తువుని మనం తెచ్చుకుంటే తరగనటువంటి విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని అక్షయ తృతీయ అంటారు. లక్ష్మీదేవి కటాక్షంతోనే అక్షయ తృతీయాన్ని జరుపుకుంటారు. లక్ష్మీదేవి ఎక్కడ పుట్టింది? సముద్రంలో పుట్టింది. లక్ష్మీదేవి సముద్రంలో పుట్టినటువంటిది కనుక అక్షయ తృతీయ నాడు ఉప్పుని తెచ్చుకోవచ్చు, సముద్రంలో ఉన్నటువంటి గవ్వల్ని తెచ్చుకోవచ్చు, సముద్రంలో దొరికేటువంటి శంకు లాంటివి మహావిష్ణువుకి ఇదైనటువంటివి, శివునికి ఇటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువుల్ని ఆ రోజునే మన ఇంటికి ఆహ్వానించి కరెక్ట్గా ఆ రోజు అక్షయ తృతీయ పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. బంగారం కొంటేనే అక్షయ తృతీయ అనే నానుడి బంగారు వ్యాపారస్తుల వల్ల కావచ్చు, డబ్బు ఉన్నటువంటి కొంతమంది బంగారం కొనడం వల్ల కావచ్చు, జరగచ్చు. బంగారం కొంటేనే అక్షయ తృతీయ కాదండి. వెండి కొన్నా లేదు, ఉప్పు కొన్నా లేదు, ఇంకా సముద్రంలోనేటువంటి దొరికేటువంటి ఏ వస్తువులు కొన్నా అక్షయ తృతీయ అవుద్ది. ఇంకోటి ఏంటంటే అక్షయ తృతీయ మనం ఆ పండగ నాడు కొంతమందికి ఏదో ఒకటి మనం ఇదిగా ఇస్తాం, బహుకరణగానో లేదు మనం వాళ్ళకి దానంగా ఇస్తాం. వాస్తవంగా మనం ఉప్పు ఇవ్వచ్చు, తీసుకునే వాళ్ళు ఉంటే ఉప్పు ఇవ్వచ్చు, లేదు వెండి ఇవ్వచ్చు, బాగా కాస్ట్లీ అయింది కాబట్టి గవ్వలు కానీ ఎటువంటి పంచితే చాలా మంచిది. సో ఆ రోజు లక్ష్మీ పూజ కూడా నిర్వహించాలి. అక్షయ తృతీయ ఈ సంవత్సరము 30వ తేదీ బుధవారం నాడు వైశాఖ శుద్ధ తదియా నాడు వస్తుంది. రేవతి నక్షత్రంలో, రోహిణీ నక్షత్రంలో వస్తుంది. రోహిణీ నక్షత్రంలో ఈ సంవత్సరం వస్తుంది. ఇంకోటి ఏంటంటే బుధవారం 11:30 నుంచి 2:30 వరకు కొన్ని వస్తువులు కొనకుండా ఉండటం మంచిది. ఎందుకంటే అదే టైంలో దుర్ముహూర్తము, వర్జ్యము కలదు కనుక ఆ కొద్ది టైం ఆగి సాయంత్రం 6:30 వరకు ఆ రోజు మనకి అక్షయ తృతీయ ఉంది. ఇంకోటి ఏంటంటే బలరాముడు పుట్టినరోజు ఆనాడే, పరశురాముడు బలరాముడు పుట్టినరోజు కూడా అదే రోజు త్రిలోచన గౌరీ వ్రతం చేయొచ్చు, లక్ష్మీ నారాయణ పూజలు కూడా చేసుకొనవచ్చు. గంగమ్మ తల్లి భువి నుండి దివికి దిగిన రోజు అదే. మహాభారతాన్ని చూసుకుంటే శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవికి చీరని బహుకరించిన రోజు కూడా అదే. అట్లానే మన హిమాలయ పర్వతాల్లో ఆ రోజు గంగో యమున సంబంధించిన ఈ ప్రారంభం వస్తాయి గుళ్ళు చూడటానికి. గంగోత్రి, యమునోత్రికి సంబంధించిన గుళ్ళు కూడా ప్రారంభం అవుతాయి. అక్షయ తృతీయ రోజు మీరు ఖచ్చితంగా ఒక వస్తువుని కొని కొంచెం మంచి ఇంట్లో కొనుక్కోవాల్సినటువంటి మంచి మంచి టీవీలు కానీ, బైకులు కానీ, కార్లు కానీ కొనుక్కోవచ్చు. అది చాలా శుభదినంగా భావిస్తాం. కాబట్టి అది డబ్బులు ఉన్నవాళ్లే బంగారం కొనడానికి ప్రయారిటీ ఇవ్వండి. డబ్బు లేని వాళ్ళు దానికి ఏమీ అవసరం లేదు. ఆనందంగా మంచిగా సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు, మన ఇళ్ళ ముందు ఉండేటువంటి ఉప్పు కానీ కళ్ళ ఉప్పును కొనుక్కుంటే మనం లక్ష్మీదేవి పూజ జరిగినట్టే. ఇంకొకటి ఏంటంటే ఉప్పుని మనం ఎందుకు బాగా ఇష్టపడతాము అంటే ఉప్పు లక్ష్మీదేవి ప్రతీక. ఆమె మన ఎనర్జీని కూడా పెంచుతుంది, మనలో నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఇళ్లల్లో కూడా అన్ని మూలలా ఎందుకు పెడతారు అంటే ఆ నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి ఉప్పుకుంది. అట్లానే ఉప్పుని చాలామంది దిష్టికి కూడా వాడతారు. అంటే శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీలని, వేస్ట్ ఎనర్జీలని తొలగించే శక్తి ఉప్పుకుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే అక్షయ తృతీయ సందర్భంగా మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అక్షయ తృతీయ చాలా మంచి రోజు కనుక అక్షయ తృతీయ రోజు మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. రేపు 30వ తేదీ బుధవారం రోజు అక్షయ తృతీయ ఉంది కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళకి పనికొచ్చే వస్తువులు కొనండి. ఇంకొకరికి దానంగా ఇవ్వడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. దానంగా ఇచ్చిన వాళ్ళు సంవత్సరంలో ఏ రిజల్ట్ సాధించారో మీకు అర్థమవుతుంది. నమస్తే.